అసలు అది kovvuru నియోజకవర్గం అంటే మొత్తం ఆధిపత్యానికే తప్ప దళితులకి ఎప్పుడు కూడా ప్రాధాన్యత ఇచ్చింది లేదు. దీని గురించి మీరు ఏం చెప్తారు?
ముఖ్యంగా దళితులందరినీ కూడా మా ఇంట్లో మేము ఏం చేస్తున్నామో మా ఇంటికి వచ్చి మాట్లాడి దళితులు అందరికీ కూడా మాట్లాడితే వాళ్ళే చెప్తారు పార్టీలో తిరిగే దళితులు. ముఖ్యంగా మున్సిపల్ ఎలక్షన్లో కూడా ఇది ఓసీ వార్డు అయ్యి ఉండి ఏడో వార్డులో కూడా ఒక దళిత మహిళని కౌన్సిలర్గా చేసిన, వైసీపీ గవర్నమెంట్లో కౌన్సిలర్గా చేసిన ఘనత మాది. కారణం ఏంటంటే ఈ రోజున మా మిస్సెస్ ఓసీ ఎస్సీ మనిషి కూడా ఉండగా తనకి తనని కూడా వద్దనుకుని ఒక దళితని దళిత మహిళని ఈ రోజున కౌన్సిలర్ కింద ఏడో వార్డులో నెగ్గించిన పరిస్థితి మాది. ఆ విధమైన పరిస్థితుల్లో దళితులు మేము మీదకి పైకి పెరగాలన్న ఉద్దేశంతో మేము ఉంటాం. కానీ ఎప్పుడు కూడా దళితకి సానుభూతి పరులు, దళితులు ఎప్పుడు కూడా అన్నదమ్ముల వాతావరణంలోనే మా దగ్గర మసులుకుంటూ ఉంటారు.
సార్, ఇప్పుడు tdp కూటమి వచ్చిన తర్వాత జూనియర్ లీడర్ల హవా ఎక్కువైపోయింది అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కొంతమంది నుంచి వచ్చిన వార్తలు, దాని గురించి ఏం చెప్తారు?
ఇందులో జూనియర్లు సీనియర్లు ఎవరు ఉండరు, అందరూ tdp లీడర్లు. సీనియర్లు గౌరవించుకుంటా ఒక తరాలు మారుతున్నాయి, సీనియర్లు గౌరవించుకుంటా కొత్త తరాలు కూడా వస్తూ ఉంటే కొత్త తరాలకు అవకాశం ఇవ్వాలన్నది లోకేష్ బాబు గారి అభిప్రాయం. లోకేష్ బాబు గారు, చంద్రబాబు గారు కూడా ఇవాళ యువతకు ప్రాధాన్యం ఇవ్వాలన్న అవకా అన్నది వాళ్ళిద్దరూ ఎయిమ్. ఆ విధంగానే నడుచుకుంటాం జరుగుతుంది. ముఖ్యంగా సీనియర్లు ఈ రోజున పెద్దవాళ్ళు అయిపోయిన వాళ్ళు ఉంటారు విలేజ్ల్లోనూ టౌన్లోనూ అక్కడ కూడా. ఆ తర్వాత మేమున్నాం, మా తర్వాత జనరేషన్ కూడా రాజకీయాల్లో ముందుకెళ్ళాలంటే వాళ్ళ సలహాలు సంప్రదింపులు వాళ్ళని కూడా ముందెట్టు నడిపించాలన్న ఉద్దేశమే తప్పితే వేరే ఉద్దేశం ఏమీ కాదు.
ఓకే సార్, అడ్వాన్స్గా wish happy birthday sir.
Thank you, thank you, thank you,
Thank you sir, me సమయాన్ని మాకు కేటాయించినందుకు. మీరు అనుకున్న విధంగా ఇప్పుడు ఉన్న స్థాయి కంటే ఇంకా మంచి స్థాయికి వెళ్ళాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పి మా తరఫున, మా ఛానల్ తరఫున, ప్రజలందరి తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you so much. మరలా కలుసుకుందాం సార్.
thank you.
ఈ సమయాన్ని ఇచ్చిన ధన్యవాదాలు.
Okay, thank you, thank you.